హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి, శ్రీకృష్ణ జన్మాష్టమి చూడండి. మా ఇంట్లో వరమహాలక్ష్మి, శ్రీకృష్ణుడు, వెంకటేష్ పెరుమాలు, శనివారాలు శ్రీకృష్ణ జన్మాష్టమి, వరమహాలక్ష్మి పండుగ మూడు నచ్చేస్తా ఉన్నాం ఫ్రెండ్స్. నైన్ నువ్వు తేజు డెకరేషన్ చేసిండేది, దేవుని కుక్క పెట్టిండేది, ఎందుకు నీట్గా కుక్క పెట్టిండారు. ఇప్పుడు దీపం అంటిస్తారు. వేణు వేణును నైన్ ఇద్దరు ఒప్పొద్దున్నారు ఫ్రెండ్స్. ఇంకా భోజనం తినలేదు, టైం అయిపోతుంది. పాపం దీపం అంటిని అమ్మ ఇక్కడ కూకుంటారు. ఇప్పుడు అమ్మ అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకురా ఫ్రెండ్స్. మా అమ్మ ఆశీర్వాదం ఇస్తారు చూడండి నాకు శ్రీకృష్ణ జన్మాష్టమికి. చెప్పమా
ఈరోజు కృష్ణాష్టమి. కృష్ణాష్టమి రోజు నా కూతురు కావాల్సిన వంటలు చేసి, ఈ పొద్దే కాదు ఎప్పుడు ముందర కూడా ఇన్ని వంటలు చేస్తుంది, చేసి అందరికీ పెడుతుంది. ఈ పొద్దు ఆశ్రమం వాళ్ళకి ఈ వంటలంతా పెట్టి వీడియోలు తీసి వాళ్ళందరూ వాళ్ళ దగ్గరంతా ఆశీర్వాదం చేసుకుంది. ఆ కృష్ణ పరమాత్ముడు నా బిడ్డని కాపాడి ఆరు ఆరోగ్య ఐశ్వర్యం ఇచ్చి బాగా కాపాడాలని కోరుకుంటాను స్వామి.
ఫ్రెండ్స్, అప్పుడే అమ్మ ఆశ్రమంలో అమ్మ దగ్గర వీడియో ఆశీర్వాదం తీసుకునే కాల ఇప్పుడు తీసుకున్నాము. పొద్దునే నేను కాలుకు మొక్కినాను, మీటింగ్ పోయింది, కాలుకు మొక్కినాను. ఇప్పుడు ఆ ప్రసాదం తీసుకుంటాం అమ్మ దగ్గర. మా అమ్మ దగ్గర ఎప్పుడు పండగ టైంలో మేము మాకు అది పద్ధతి ఫ్రెండ్స్, ఆశీర్వాదం తీసుకునేది. మీకు కూడా వీడియోలో అప్లోడ్ చేసి ఉంటాము
ఉండు, ఇద్దరు అంటించండి బాగా అయినారు ఇద్దరు.
ఏం తేజు?
ఫ్రెండ్స్. తేజు కూడా వాళ్ళ చిక్కికి బాగా హెల్ప్ చేసింది దేవుని కుక్కబెట్టే దాంట్లో. వీళ్ళిద్దరూ రాత్రి ఎంత ఒక గంట వరకునా, ఒక గంట వరకు ఫ్రెండ్స్.
ఉమ్.
నిన్న మధ్యాహ్నం ఇంకా రెడీ చేసి రాత్రి ఒక గంట వరకు కుక్కబెట్టారు. కానీ ఇప్పుడు మనం చూసే సింపుల్గా తెలుస్తుంది ఇది ఇన్ జాబ్ చేసిరా అని చెప్పేసి. కానీ దీని అయితే దాన్ని పెట్టి ఆడ దీన్ని పెట్టి దాని ಯಾವ సెట్ అయితే దీన్ని కుక్కబెట్టి దాని జాబ్ అవుతుంది ఫ్రెండ్స్. దేవుని కుక్కబెట్టాలంటే అంత చేసిండారు వీళ్ళు. మామూలుగా మా ఇంట్లో దేవుడు కృష్ణుడి కిందకు ఉంటుంది కదా, ఇప్పుడు చూడండి హైట్లో ఉంది. అష్టలక్ష్మి అష్ట దీపాలు ఫ్రెండ్స్. అష్ట దీపాలు అంటే ఎనిమిది దీపాలు అంటే అలా ఎనిమిది దీపాలు సెంటర్లో ఉండేది గజలక్ష్మి. ఎనిమిది దీపాలు అష్ట లక్ష్మిలు పెట్టిన మాదిరి అష్ట దీపాలు పెడితే ఉండి ఎత్తుకోపో ఉండి పెట్టిరా లకి లేమా సైడ్లో పడుకో, ఆడ ఆడ పడుకో, ఆడ పడుకో.
అక్కడ చూడండి లక్ష్మీదేవి ఎంత బాగా కూర్చోపెట్టారు అను తేజు ఇద్దరు, చాలా బాగుందండి.
తిరుగు.
ఇది పార్ట్ టూ వీడియో కూడా ఉంటుందండి, చూడండి తప్పకుండా. ఇంకా అవ్వ అయితే ఇక్కడ కూర్చున్నారు. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు. పార్ట్.